మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది కదండి, మీ మీ అభిప్రాయం ఏంటి దానిపై?
ఆ! అందరం కలిసికట్టుగా ఓటేయించుకున్నాం. అదే రావాలనుకున్నాం. అదే వచ్చిందండి. చాలా బాగా నడుస్తుంది.
ఎన్డీఏ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో?
చాలా అద్భుతంగా ఉందండి. పదిహేను వేల కోట్లు నిధులు అమరావతికే శాంక్షన్ చేయడం చాలా అద్భుతంగా ఉంది. అలాగే Chennai to Visakhapatnam road, beach corridor road coastal అది కూడా చాలా బాగుంది, శాంక్షన్ చేయించారు.
cost corridor, అవును.
ఇంకా ప్రతి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. మోడీ గారు ఇంకా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. భారతదేశాన్ని చాలా సక్సెస్ఫుల్ గా నడిపించారు ఇప్పుడు దాకా కూడా. అందుకే మూడోసారి కూడా గెలిచారు. We are also a fan of Modi అండి. ఆ,
మోడీ గారు ఇన్ని సంవత్సరాలు, ఈ పది సంవత్సరాల టెన్యూర్ లో ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కమింగ్ మళ్ళీ గెలిపించామని అంటున్నారు కదా దగ్గరుండి.
ఆ, ఆ.
సో గెలిపించడం ద్వారా ఆయన అంటే ఏ విధంగా డెవలప్ చేయగలరని అనుకుంటున్నారు, ఏ విధంగా చేద్దాం?
మోడీ గారు రాకముందు ఎలాగుంది, మోడీ గారు వచ్చాక ఎలాగుంది అనేది అందరికీ తెలుసండి. భారతదేశం అంతా తెలుసు.
ఉమ్.
మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఆయన వేసే రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ, లేకపోతే ఏమైనా ఆయన చేసింది అంతానా గత గవర్నమెంట్ లో ఏమీ లేదు. అందుకు నాలుగోసారి కూడా మోడీ గారే వస్తారు.
ఓకే ఓకే అయితే ఓవరాల్ గా ఎన్డీఏ కూటమిపై మీ అభిప్రాయం?
చాలా అద్భుతంగా రన్ అవుతుంది. మోడీ గారు దయ ఎలాగే చూపించాలని చెప్పి, అలాగే ఆయన హామీ కూడా ఇచ్చారు కాబట్టి ఫైనాన్షియల్ గా ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మనం పంపిద్దాం. చాలా బాగుంది.